హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏం లేదు, నేను మా ఆయన ఇద్దరం కలిసి నాగార్జున డ్యామ్కి వచ్చినామండి. కానీ అసలు ఎంత బాగున్నాయో కళ్ళు రెండు అసలు చెప్పనీకి కూడా రాదు, అంత అందంగా ఉంది. అంటే మేము ఫస్ట్ పోయిన రోజేమో మూడే తెరిచిండ్రు, తర్వాతకేమో ఏడు తెరిచిండ్రండి. ఇక మాటలు ఎందుకు, మీరే చూడండి ఎంత బాగుందో. ఓకేనా ఫ్రెండ్స్? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందో అసలు, నాకైతే మాటలు కూడా రాలేదు. మేము వెళ్ళేసరికి సాయంత్రం అయిందండి. ఒకటే వాన అసలు, అంటే మధ్యలో కొన్ని చినుకులు పడి ఆగిపోయిందనమాట. మా అదృష్టం ఏంటంటే వాన కూడా లేదు. కాకపోతే డ్యామ్ మీద పోయేటప్పుడు మాత్రానికి ఇట్లా వానలాగా చినుకుల్లాగా పడుతుంది అనమాట. వాటి ఉన్న పవర్ మొత్తం మనకి వాన వాన అనిపిస్తుంది. మా ఆయన అంటూనే ఉన్నాడు, అది వాన కాదే వాటికి వచ్చిన ఇదే అనేసి అంటూనే ఉన్నాడు. కానీ నేను నమ్మలేదు. సర్లేతి పోదామన్నట్టుగా పోయినామండి. నిజానికి అది వాన కాదు, నేను స్టన్ అయిపోయినా. అసలు ఎంత బాగా అనిపించిందో అండి. చూడండి ఇక మీరే చెప్పేగట్ట చూడండి, చాలా బాగుంటుంది. వెళ్ళే వాళ్ళు వెళ్తే వెళ్ళండి, ఓకేనా?
కిందకి ఇంకా కనబడుతుంది కదా, కింద ఉందా ఇంకా?
ఆ? ఇంకా ఉంది, ఇంకో రౌండ్ ఉంది.
మరపా.
ఆ, ఇంకోటి కూడా.
ఫోటో పెట్టు.
తిని
నింపినవా?
బండి కావాలి.
పది నిమిషాలు తీయాలా?
ఇక్కడ డ్యామ్ మీద పోలీసులు కానీ డ్యామ్ మీద ఇప్పుడు వాటర్ ఇస్తారు కదా, అందువల్ల ఫోన్ పెట్టారు. అయితే డ్యామ్ మీద పోవచ్చు.
అదే నీళ్ళు మొత్తం నిన్న ఎట్లా వానలాగా వచ్చినాయి మరి,
ఇప్పుడు అంతే పడుతుంది.
అందుకనే ఆపినట్టుంది. మీ పాపను ఒకసారి ఇయ్యరా? లోపలికి.
పది గేట్లు అయితే బ్రిడ్జి కొట్టుకపోతుంది,
అవునా?
బ్రిడ్జి కొట్టుకపోతుంది. ఆ ఫ్లోటింగ్ ఎందుకు కూడా నువ్వు
గాడిదలు ఉన్నాయి, గాడిదలు తీసిన పది నిమిషాలు తీస్తే మరి రెండు తింటే మనం కడుపులో ఆశ ఉంటుంది, లేకపోతే ఇంకా కళ్ళు తిరుగుతూ ఉంటాయి.
అప్పుడు అంత కనబడతలే.
బొబట్లాడుతుంది. ఏడు గంటలు ఎక్కుతారు, మూడు గంటలు.
ఇట్రా ఒక్కసారి
చూడు,
ఇటు పట్టి దిగు ఫోటో.
ఏడు గంటలు.
అవి ఇక్కడ నుంచి ఇంకా బాగుంది. కాస్త పాప రాదే, కింద నుంచి ఇంకా బాగుంటుంది అనుకుంటా.
ఇంకొంచెం స్టెప్పులు ఉంటాయి, ఇంకా బాగుంటుంది.
చూడండి చూడండి.